హలో ఫ్రెండ్స్, ప్రతిరోజు ఉదయం మీరు తినే బ్రేక్ఫాస్ట్ మీ మెదడును మేల్కొల్పే శక్తి కలిగి ఉందా? లేదా అది మీ ఎనర్జీని తక్కువ చేస్తుందా? భవిష్యత్తులో ప్రపంచమంతా ఒక కొత్త ట్రెండింగ్గా మారుతుంది, బ్రెయిన్ హ్యాకింగ్ బ్రేక్ఫాస్ట్. అసలు బ్రెయిన్ హ్యాకింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే ఏంటి? బ్రెయిన్ హ్యాకింగ్ అంటే మన శరీరము మరియు మెదడు పనితీరును మెరుగుపరచడానికి సైన్స్ని ఆధారంగా ఉపయోగించే పద్ధతి. ఇది మందులతో కాదు, మీరు తీసుకునే డ్రింక్స్తో కాదు, ముఖ్యంగా మార్నింగ్ ఫుడ్ ద్వారా. అంటే మీ బ్రెయిన్ ఎనర్జీ బూస్ట్ చేయడం కోసమనే లక్ష్యం. అసలు బ్రేక్ఫాస్ట్ ఎందుకు తీసుకోవాలి? మీరు ఉదయం లేవగానే మీ బ్రెయిన్కి ఎనర్జీ అవసరపడుతుంది. ఈ టైంలో మీ బ్రెయిన్కి మంచి food, carbs, healthy fats, antioxidants ఇస్తే మీ మెదడులో ఫోకస్, మూడ్, క్లారిటీని మెరుగుపడతాయి. ప్రతిరోజు మార్నింగ్ చాలామంది చిప్స్, గోరువెచ్చని టీ, వేడివేడి బజ్జీలు తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇది మీ బ్రెయిన్ని మబ్బుగా ఉండేలా మరియు అలసటగా ఉండడానికి కారణమవుతుంది. మరి ఆలోచిస్తున్నారా ఏం తినాలి అని? ఓట్స్, వాల్నట్స్, డార్క్ చాక్లెట్స్ ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి మీ ఎనర్జీని, జ్ఞాపకశక్తిని పెంచడానికి ఉపయోగపడతాయి. చియా సీడ్స్ మరియు అవకాడో తీసుకోవడం వల్ల ఇందులో హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి. ఇవి మీ బ్రెయిన్ సెల్స్ని ఇంప్రూవ్ చేస్తాయి. బాయిల్డ్ ఎగ్స్, వాల్నట్స్ తీసుకోవడం వల్ల ఇందులో choline and omega three fatty acids అధికంగా ఉంటాయి. ఇవి మీ మెమొరీని మరియు ఫోకస్ని పెంచడానికి ఉపయోగపడతాయి. గ్రీన్ స్మూతీ, పాలకూర, యాపిల్, నిమ్మకాయ తీసుకోవడం వల్ల మీ బాడీ డీటాక్స్ అయి హైడ్రేషన్గా ఉంటుంది. ఎక్కువగా చురుకుగా ఉంటారు. బుల్లెట్ ప్రూఫ్ కాఫీ ఇందులో ఫ్యాట్, కెఫిన్ ఉంటాయి. ఇవి మీరు త్వరగా ఎనర్జీగా ఉండేలా చూస్తాయి. ఇవి ఫ్యాంటసీ ఫుడ్ మాత్రమే కాదు, ఇది మీ బ్రెయిన్ ఫోకస్ని ఇంప్రూవ్ చేయడానికి ఉపయోగపడతాయి. మీకు తెలుసా ఉదయం ఏమేం ఫుడ్ తినకూడదో? ఇవే కదా మీరు ఉదయాన్నే చేస్తున్న మిస్టేక్స్. మైదా పూరి, కార్బోనేట్ డ్రింక్స్, అధిక షుగర్లు ఉన్న టీలు, కాఫీలు, fried snacks, puffs, chips, samosa వంటివి ఎక్కు అధికంగా తింటారు. ఇవి తినడం వల్ల బ్లడ్ షుగర్ క్రాష్ అవుతుంది, అలసట మరియు మూడ్ డిస్టర్బ్ అవుతుంది. బిజీ షెడ్యూల్లో మీ బ్రెయిన్ బూస్టర్ కావాలంటే, మీ దగ్గర ఎక్కువగా టైం లేకపోతే ఇదిగో వీటిని ట్రై చేయండి. బనానా, ఐదారు బాదం, ఒక గ్లాస్ నిమ్మరసం, కొన్ని తులసి ఆకులు. ఇవి కేవలం నిమిషాల్లోనే బ్యాలెన్స్డ్ చేస్తాయి, బ్రెయిన్ ఫోకస్ని పెంచుతాయి.
మీరు రోజంతా ఏమేం పనులు చేయాలన్నా మీ మొదటి స్టెప్ మాత్రం మీ బ్రేక్ఫాస్ట్. అది టిఫిన్ కాదు, అది ఒక పవర్ఫుల్ టూల్. ఇది ఫ్యాషన్ కాదు, ఇది ఫ్యూచర్ ఫోకస్. మీ హెల్త్, మీ బ్రెయిన్, మీ డే అన్నిటినీ మీ ఫుడ్ కంట్రోల్ చేస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడిందనే అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం, హెల్త్ కంటెంట్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Have a nice day.